ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ. తిరుమల సాక్షాత్తు కలియుగ వైకుంఠం. కలియుగంలో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం శ్రీ వెంకటేశ్వరుని యొక్క పంచబేరములను గురించి తెలుసుకున్నాం. తిరుమల అద్భుతాలలో భాగంగా ఈ వీడియోలో మనం శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. శ్రీవారి మూల విరాట్టుని దర్శనం చేసుకున్న తర్వాత ప్రదక్షిణంగా తిరిగి వచ్చే దారిలో భక్తులందరూ కూడా శ్రీ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది పరిపాటి. తిరుమల శ్రీవారి గర్భాలయాన్ని ఆనందనిలయం అంటారు. గోపురాన్ని విమానం అంటారు. ఈ విమానంపై ఉత్తర వాయువ్య మూలన శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆనందనిలయం యొక్క విమానం అనగా గోపురంపై ఈ స్వామి ఉండడం వలనే ఆయన్ని విమాన వెంకటేశ్వర స్వామిగా ప్రస్తుతిస్తారు. శ్రీవారి యొక్క ఈ ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. ఈయన ఆకాశరాజు యొక్క సోదరుడు. అయితే ఆలయాన్ని కట్టినప్పుడు విమాన వెంకటేశ్వరుడి విగ్రహం అక్కడ ప్రతిష్ఠింపబడలేదు. కాలక్రమంలో శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి రూపుని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ విమాన వెంకటేశ్వర స్వామిని గురించి చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుని యొక్క దాసులే. వీరందరూ కూడా స్వామిని దర్శించి అనేక కానుకలను సమర్పించినట్లుగా శిలాశాసనాల ద్వారా తెలుస్తున్నది. తిరుమలలో ఆలయానికి సంబంధించి ఎన్నో పనులను విజయనగర పాలకులు తమ భుజస్కంధాలపై వేసుకుని మరీ పూర్తి చేసిన సంగతి తెలిసిందే. విజయనగర పాలకులు స్వామివారికి అనేక రకమైన బంగారు ఆభరణాలతో పాటు దేవాలయానికి పలు రకాల వస్తువులను కూడా సమకూర్చారు. ఇవన్నీ కూడా మనకు శాసనాల ద్వారా తెలియవస్తున్నాయి. విజయనగర పాలకుడైన సాలువ నరసింహరాయల కాలంలో శ్రీ రప్పాయని అనే వంశపారంపర్య వైఖానస అర్చకుడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆభరణాలను దొంగతనం చేశాడు. అందువల్ల నరసింహరాయలు అతనికి మరణశిక్ష విధించాడని కొందరు, దేశ బహిష్కారం చేశాడని మరికొందరు చరిత్రకారులు అభిప్రాయపడతారు. అయితే అతని కుమారుడు బాగా చిన్నవాడు కావడంతో వ్యాసరాయ మఠ స్థాపకుడైన మధ్వ సన్యాసి వ్యాసరాయలుని పన్నెండేళ్ల పాటు తిరుమల ఆలయ ప్రధానార్చకుడిగా నియమించారని చెబుతారు. అప్పటికి శ్రీవారి ఆలయంలోని ప్రధానాలయమైన ఆనంద నిలయం విమానం పైన ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. వ్యాసరాయలు అర్చకునిగా ఉన్న సమయంలో ఆయనే ఆ శిల్పానికి ప్రాణప్రతిష్ఠ చేసి విమాన వెంకటేశ్వర స్వామిగా ప్రాచుర్యం తీసుకువచ్చాడని చెబుతారు. అయితే దీనికి సంబంధించిన మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. విజయనగర పాలకులు ఎంతో భక్తితో స్వామివారికి సమర్పించిన నగలను కొంతమంది అర్చకులు ధరించి తిరుమలలో తిరుగుతున్నారని సాలువ నరసింహరాయనికి తెలిసింది. ప్రభువుల వారికి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేమన్నట్లుగా రాజుగారికి చాలా కోపం వచ్చి ఆ వైష్ణవ అర్చకులని పన్నెండు మందిని ఆలయ ప్రాంగణంలోనే శిరశ్ఛేదం చేశాడని చెబుతారు.
మరి బ్రాహ్మణ హత్య మహాపాతకమవుతుంది. ఆ బ్రహ్మహత్యా దోషాన్ని నివారించేందుకు గాను విజయనగర రాజగురువులైన వ్యాసరాయుల వారు ఆ పాపం విజయనగర సామ్రాజ్యానికి అంటకూడదు అనే ఉద్దేశంతో పన్నెండు సంవత్సరాల పాటు పాప పరిహార కృతులను నిర్వహించారు. ఈ పన్నెండు సంవత్సరాల పాటు తిరుమల శ్రీవారి ప్రధానాలయాన్ని మూయించి లోపలే ఉండి ఆయన పూజలు చేశారని, ఆ సందర్భంగా భక్తులు ఇబ్బంది పడకుండా వారికి దర్శనం అయ్యేందుకు వీలుగా విమాన వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడని కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. అయితే ఇలా పన్నెండు మంది అర్చకులు మరణించారని, పన్నెండు సంవత్సరాల పాటు ఆలయాన్ని మూసివేశారని చెప్పడానికి ఆధారాలేవీ లభ్యం కావడం లేదు. కారణం ఏదేమైనప్పటికీ కూడా దర్శనం కాకుండా వెళ్ళిపోవాల్సి వచ్చిన వారు ఆ రోజుల్లో విమాన వెంకటేశ్వరుడిని దర్శించి తిరిగి వెళ్ళేవారు. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు ప్రదక్షిణంగా వెళుతూ విమాన వెంకటేశ్వరుడిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనందనిలయ విమానం బంగారు పూత పూస్తున్నప్పుడు విమాన వెంకటేశ్వరుడిని గుర్తుపట్టడానికి వీలుగా వెండి మకర తోరణం పెట్టించి బాణం గుర్తుతో సూచించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిత్యం జరిగే వేదపారాయణ విషయంలో విమాన వెంకటేశ్వర స్వామికి ప్రాధాన్యత ఉంది. దేవాలయంలో జరిగే వేదపారాయణ వ్యాసరాయల కాలం నుండి ప్రస్తుత కాలం వరకు కూడా నిత్యం విమాన వెంకటేశ్వరుని ఎదుటే చేయడం సంప్రదాయం. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు కానీ, మధ్వ పండితులు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు కానీ విమాన వెంకటేశ్వరుని ముందు కూర్చుని వెంకటాచల మహాత్మ్యం, శ్రీనివాస కళ్యాణం వంటివి పారాయణం చేయడం ఆచారంగా వస్తుంది. అయితే తిరుమలలో ఏకమూర్తి ఆరాధనా విధానం ఉండడంతో ఈ విగ్రహానికి ఇతర దేవతామూర్తులకు లాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్టుకు నివేదించిన ప్రసాదాన్నే తిరిగి నివేదిస్తూ ఉంటారు. ఇక్కడ క్షేత్రాధిపతి అయిన భూవరాహస్వామికి తప్ప మరే విగ్రహానికి కూడా ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టే సాంప్రదాయం లేదు. శ్రీవారికి నివేదించిన నైవేద్యాన్నే తిరిగి ఆయా దేవతామూర్తులకు నివేదించడం తిరుమలలో పద్ధతి. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మూల విరాట్టు దర్శనం అయిన తర్వాత శ్రీ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించండి. మరొక అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.